యస్యతే ఏతాని చత్వారి వానరేంద్ర యథాతవ ధృతి దృష్టి మతి దాక్షం సకర్మసు నసీదతి. అలాంటప్పుడు ఆ వ్యక్తి చేసే కర్మ అతన్ని బంధించదు సరికదా, అతన్ని రారాజుగా ఒక విజేతగా ఊరి ముందర నిలబెడుతుంది. మీకు ప్రఖ్యాత సినిమా దర్శకుడు బాపు గారి గురించి తెలిసే ఉంటుంది. ఆయన బాపు గారు గొప్ప రామభక్తుడు. ఆయన తీసినటువంటి సినిమాలు ఎక్కడ చూసినా ఒక్కొక్క ఆణిముత్యం. అందులో తప్పకుండా రాములు వారి ప్రస్తావన ఉంటుంది. ముత్యాల ముగ్గు అనే సినిమా మీరు చూసుంటారు. శ్రీ సంపూర్ణ రామాయణం ఇప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోయింది. అది తీసింది ఎవరయ్యా అంటే బాపు గారు. ఆయన మనస వాచ రాముణ్ణి కొలిచినటువంటి వ్యక్తి. మీరు నమ్మకపోవచ్చు, ఆయన ఉజ్వలమైన స్థితిలో ఉన్నప్పుడు అనే ఒక ఆమె రామాయణ విషవృక్షం అనే ఒక పుస్తకం, ఒక నవల రాసి దానికి బొమ్మలు గీయమని ఒక ఉత్తరం బాపు గారికి రాసి, దాంతో పాటు ఐదు వేల రూపాయల చెక్కు రాసి బాపు గారికి పంపించింది. ఐదు వేలంటే ఇప్పుడు యాభై లక్షలతో సమానం. మామూలుగా జనాలు అరే రే యాభై లక్షలు వస్తుంది కదయ్యా, నేను ఒక ఇల్లు కొనుక్కోవచ్చు, ఒక పది ఎకరాలు కొనుక్కోవచ్చు అని అనుకునే మనిషి కాదు బాపు. ఆయన ఇది నేను, నాది, నా కొరకు అనే భావనలు కాకుండా భగవంతుడు, భగవంతుడిది భగవంతుడి కొరకు అని బ్రతికినటువంటి దర్శకుడు బాపు గారు. అయ్యా, సినిమాలను ఇంత అద్భుతంగా తీస్తున్నటువంటి ప్రతిభ నాది కాదయ్యా, అది నాకు రాముడిచ్చినటువంటి ప్రసాదం. ఆ ప్రసాదాన్ని రాముడి కొరకు ఉపయోగిస్తానని ఆయన ఏం చేశారో తెలుసా? ఆ చెక్కు వెనకాల శ్రీరామ అని రాసి ఆ ఉత్తరంలో, అమ్మా, నేను రోజు పూజించే నా రాముణ్ణి నిందిస్తూ రాసినటువంటి ఈ నవలకు చిత్రాలు గీయలేను తల్లి, నన్ను క్షమించండి అని తిరుగుటపాలో చెక్కును పంపించేశారు. అది ఒక మనిషికి ఉండాల్సినటువంటి వ్యక్తిత్వం. అది రామాయణం చదివితే, మంచి మంచి వాళ్ళతో సహవాసం చేస్తే అలాంటి వ్యక్తిత్వం అలవడుతుంది.